అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi Channel కి స్వాగతం. నేను మీ సంతోషి. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ టెంపుల్ అల్వాల్లో ఉన్నటువంటి శ్రీ ఉమాచంద్ర మౌళీశ్వర దేవాలయానికి అయితే వచ్చాము. ఈ దేవాలయము చాలా పురాతనమైన దేవాలయం, దగ్గర దగ్గర 800 ఏళ్ల చరిత్ర ఉన్న దేవాలయం. ఇక్కడ చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయి. అసలు ఈ దేవాలయం విశిష్టత ఏంటి, ఎప్పుడు నిర్మించారు అండ్ ఇక్కడ ఏ ఏ ఉపాలయాలు ఉన్నాయో అవన్నీ లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
శ్రీ శివాయ దృశ్యమే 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 రామష్టమే రామష్టమే దృశ్యమే విష్ణమే గాతమే సూష్మే సూష్మే దీర్ఘమే నమో నమః. శ్రీ శివాయ ఓం శ్రీ శివాయ తే నమో నమః. గంధోస్థానం శమర్పయామి శ్రీ శివాయ తే నమో నమః. శుద్ధోస్థానం ఓం శుద్ధవహసీరహసీరాం సరస్వతి రుద్రాయ పశుపతైకరణాయ భగవాః వారణ్యః శ్రీ శివాయ తే నమో నమః. గంధోస్థానం సీతాభ్యో నమో నమః. శివాయ ఓం శ్రీ శివాయ ఓం
చంద్రమౌళేశ్వర భగవానికి.
ఓం ద్వే పుష్పే దేవాయుధం ఆరోగ్యాత్మాయుధం కర్పూరాంజనం శ్రీ శివాయ నమః. కర్పూరాంజనం సమర్పయామి సీతాభ్యో నమో నమః. కర్పూరాంజనం సమర్పయామి సీతాభ్యో నమో నమః. భగవాన్ చంద్రమౌళీశ్వర భగవానికి.
మనతో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీధర్ గారు ఉన్నారు. నమస్తే అయ్య గారు.
నమస్కారం అమ్మ.
అసలు ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారండి? ఆలయం చూస్తే చాలా పురాతనంగా ఉంది. అసలు ఇది ఎప్పుడు నిర్మించారు ఈ ఆలయం?
ఈ ఆలయం చరిత్ర తెలుసుకుంటే దాదాపు ఒక 600 ఏళ్ల పైది ఇది అని చెబుతారు. ఇక్కడ ఈ స్థల పురాణం ఏమిటంటే, ఇక్కడ దేవుని ఆలవాలన్న ఈ గ్రామానికి పేరు. దేవుని ఆలవాలం అంటే ఏంటి? దేవుళ్ళకి నిలయమైనటువంటిది, దేవుడి ఆలవాలం అని పేరు. అది రాను రాను దేవుని ఆలవాల ఆలవాలని అయిపోయింది. ఇక్కడ చూస్తే చాలా దేవాలయాలు. ఇది శ్రీ ఉమాచంద్రమౌళీశ్వర స్వామి ఆలయం. ఈ చుట్టుపక్కల వెళ్తే స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. అలాగే ప్రతిష్ఠించినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. పూరి జగన్నాథ స్వామి ఆలయం ఉంది. పండరీనాథ స్వామి ఆలయం ఉంది. రాధాకృష్ణులకు సంబంధించిన ఆలయం ఉంది. ఇది చాలా పురాతనమైనటువంటి ఆలయాలు ఇక్కడ ఈ ఆల్వాల్ చుట్టుపక్కల ఉన్న అన్ని కూడా. ఇప్పుడు ఇక్కడ మనకు శ్రీ ఉమాచంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో కొలువైనటువంటి అంటే శివ పంచాయతనం లోపల గర్భాలయంలో ఆదిత్యం, అంబికం, విష్ణుం, గణనాథం, మహేశ్వరం ఈ ఐదు కూడా ఒకే వేదిక పైన ఉండడం చాలా అరుదు.
అరుదు.
అందులో విష్ణుమూర్తి ఉండేటటువంటి ఈశాన్య ప్రదేశంలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఇక్కడ. అంటే ఒకే వేదిక పైన ఈశ్వరుడు, వెంకటేశ్వరుడు ఉండడం చాలా ప్రత్యేకతను సంతరించుకొని ఉంది. అందులో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. శివలింగంలో అర్ధనారీశ్వర స్వరూపంలో ఉంటుంది.
ఓకే.
శివపార్వతులు ఇద్దరు కూడా కలిసి ఉంటారు. ఒకసారి వస్తే నేను చూపిస్తాను. nandeeswara ముందు శివాలయానికి రాగానే నందీశ్వరుని దర్శనం, ఆ తర్వాత నంది కొమ్ముల మధ్య నుండి ఈశ్వరుని చూడడం మనకు సంప్రదాయం, ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. ఇక గర్భాలయంలో ఇక్కడ చూస్తే సూర్యనారాయణమూర్తి, సూర్యుడు, సూర్యుడి యొక్క రథ సారథి, రథ చక్రాలు, అశ్వాలు, గుర్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది సూర్యనారాయణమూర్తి, ఆదిత్యం, అంబికం. ఇక అమ్మవారు ఉమాదేవి, ఉమాదేవి అన్నమాట. ఇక వెంకటేశ్వర స్వామి అభయ కటిక ముద్ర, అభయహస్తం. ఇక్కడ అలివేల్మంగా పద్మావతి సమేతంగా వెంకటేశ్వర స్వామి చక్కగా శంకు చక్రాలతో ఉంటాడు స్వామి. ఇది ఇక గణనాథుడు గణపతి. ఇక ప్రధాన అర్చామూర్తి ఈశ్వరుడు. ఇప్పుడు మీరు ఈ లింగాన్ని ప్రస్ఫుటంగా మీరు చిత్రీకరిస్తే ఒక పక్కంతా కూడా నల్లగా ఉంటుంది, ఒక పక్కంతా కూడా తెల్లగా ఉంటుంది.
అవును.
ఇక ఇది అర్ధనారీశ్వర స్వరూపం. మీరు ప్రొఫైల్లో ఒక ఫోటో తీసుకుంటే ఎలా అయితే ఉంటుందో ప్రొఫైల్లో ఉంటారన్నమాట. శివపార్వతులు, ఇది నీలకంఠం, విషం సేవించినప్పుడు ఆలాహలం, ఇక్కడ నీలకంఠుడు. ఇక అమ్మవారి కురులు, అమ్మవారి కన్ను, ఇక్కడ కొప్పు, స్వామివారు. ఇది చూస్తే ఇదంతా ఎల్లోగా ఉన్నదంతా కూడా మీకు స్వామివారు. ఈ ఏదైతే మనకు మెరూన్ కలర్లో ఉందో అది అమ్మవారు అన్నమాట. ఇంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఆలయం. ఇక మీరు గోపురాన్ని చూస్తే ఇది శ్రీచక్రం, శ్రీచక్రాకారంలో ఉంటుంది స్వామివారు. ఇది ఇక్కడ అభిషేకం చేసుకుంటూ వారి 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 కోరికల్ని చక్కగా తీర్చుకుంటున్నారు. ఒక ఎదుటి వారి నాశనం తప్ప మిగతా అన్ని కోరికలు కూడా ఇక్కడ నెరవేరుతాయని మనకు ఎంతో మంది భక్తులు కూడా చెప్పడం జరుగుతుంది. మేము ఇక్కడికి వచ్చామంటే ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ ఉంటాయండి మాకు అని కూడా చాలా మంది భక్తులు చెప్తూ ఉంటారు.
అసలు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాం, దాని యొక్క విశిష్టత ఏంటి?
మహాశివరాత్రి అనగానే మనకు ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఉపవాసం. అంటే నిట్టు ఉపవాసం చేస్తారు చాలామంది కూడా. నీళ్లు తాగరు, కొంతమంది కనీసం ఆ లాలాజలం కూడా మింగరు.
మింగరు.
తర్వాత శివుడికి అభిషేకం చేసుకొని ఆ అభిషేక తీర్థాన్ని తీసుకొని అప్పుడు వారి యొక్క ఉపవాసాన్ని మరుసటి రోజు వాళ్ళు విరమిస్తారు. ఇక్కడ shivarathri అంటే ప్రత్యేకత ఏమిటంటే లింగోద్భవ కాలం, అంటే అర్ధరాత్రి 12 గంటలకి శివుడు ఆకాశం నుండి అలా వస్తు పాతాళలోకం నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాడో తెలియదు. ఆయన బ్రహ్మ విష్ణువు ఇద్దరు చూసినటువంటి రోజట. ఆ రోజు బ్రహ్మ మహేశ్వరులు కూడా ఇద్దరు, ఆయన ఆది ఎక్కడుందో తెలియదు, అంతం ఎక్కడుందో తెలియదు. కానీ ఆ సమయంలో బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా శివుణ్ణి చూసినటువంటి, ఆ శివలింగాన్ని చూసినటువంటి సమయం. అందుకే shivarathri రోజంతా కూడా నిట్టూపవాసం ఉండి అర్ధరాత్రి 12 గంటలకు మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేసుకుంటే ఇక ఎటువంటి శత్రుబాధ ఉండదు, అపమృత్యు దోషాలు రావు అని. ఇది అంటే శివుడు పుట్టినటువంటి సమయము అని అంటారు. శివుడి పుట్టుక ఎవరికి తెలియదు, శివుడు ఎక్కడ మొదలయ్యాడు, ఎక్కడ అంతమవుతున్నాడు, ఏది కూడా ఎవరికి కూడా తెలియదు. ఇది అతిశయోక్తి కాదు, ఇది నిజమైనటువంటి సత్యం. కాబట్టి ఆనాడు shivarathri నాడు ఉపవాసం ఉండి చక్కగా మీకు తోస్తే మరుసటి రోజు ఒక వ్యక్తికి భోజనం పెడితే ఆ సాక్షాత్తు శివుడికి పెట్టినట్టే అని భావన చేస్తారంటే shivarathri యొక్క విశిష్టత ఏమిటి అంటే ఉపవాసం, శివాభిషేకం, అది కూడా అర్ధరాత్రి 12 గంటలకి. తర్వాత మరుసటి రోజు మనం ఒక వ్యక్తికి భోజనం పెట్టి ఆ తర్వాత మనం శివతీర్థాన్ని తీసుకొని ఉపవాసం విరమిస్తే అది సాక్షాత్తు శివుణ్ణి మనయందు చేసుకొని మనం శివుళ్ళమైపోయి శివుడికి అభిషేకం చేసేటటువంటి రోజు. నా రుద్రో రుద్రమర్చేత్ అంటే శివుడు కానివాడు శివుణ్ణి పూజ చేయడానికి పనికిరాడు. అంటే మనలో శివుడు ఉన్నాడు కాబట్టి మనమే శివుళ్ళం అనుకొని శివుడికి అభిషేకం చేస్తే మహాశివరాత్రి నాడు అందరికీ కూడా సత్ఫలితం లభిస్తుంది అని నానుడి అన్నమాట. shivarathri అంటే ఆషామాషి కాదు, shivarathri అంటే సాక్షాత్తు, అంటే దీనికి కులము మతము దేనితో సంబంధం లేదు. ప్రతి ఒక్కరి యందు కూడా కదలిక ఉంది అంటే ఈశ్వరుడు ఉన్నట్టే. ఒక చెట్టు కదులుతోందంటే అందులో ఈశ్వరుడు ఉన్నట్టు, ఒక జంతువు పరిగెడుతుందంటే అక్కడ ఈశ్వరుడు ఉన్నట్టు, మనిషి నడుస్తున్నాడు మాట్లాడుతున్నాడంటే ఈశ్వరుడు ఉన్నట్టు. ఈశ్వరుడు ఎప్పుడైతే శరీరం నుండి పక్కకు వెళతాడో ఇది శరీరం కాదు కదా, ఇది శవం. కాబట్టి అంతటి మహత్తు ఉన్నటువంటి ఈశ్వరుడికి ఒక్క శివుణ్ణి మాత్రమే సదాశివుడు, ఎప్పుడు కూడా నిరంతరం కూడా ఉండేటటువంటిది ఏమిటి? పంచభూతాలని అధీనంలో ఉంచుకునేవాడు ఎవరు అంటే ఈశ్వరుడు. ఈశ్వరుణ్ణి పూజ చేస్తే ఏం కలుగుతుంది shivarathri నాడంటే ఐశ్వర్యం వస్తుంది, ప్రాణాపాయం ఉండదు, అపమృత్యు దోషాలు రావు. కాబట్టి shivarathri నాడు అందరూ కూడా జాగరణ చేయాలి. ముఖ్యంగా ఏమిటంటే నిద్రపోకుండా ఆనాడు జాగారం చేస్తూ శివనామ స్మరణ చేస్తూ విష్ణునామాన్ని ఎక్కువగా చేయాలట.
జాగారం ఉండాలి.
అప్పుడు శివుడు సంతోషిస్తాడు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగుం విష్ణు విష్ణోస్య హృదయగుం శివ. shivarathri నాడు ఎక్కువగా విష్ణునామం జపిస్తే శివుడు ఆనందపడి మనకు అన్నీ ఇస్తాడు అని shivarathri యొక్క మహత్యం. shivarathri నాడు శివుడి దగ్గర విష్ణువుని స్మరిస్తూ భజన చేస్తూ జాగారం చేస్తే శివుడు మనయందే ఉంటాడు. ఇది shivarathri విశిష్టత.
ఈ ఆలయంలో ప్రత్యేకంగా మహాశివరాత్రి రోజు ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
ఉదయం నుండి సంతతధార అభిషేకాలను జరుగుతాయి. అంటే నిరంతరం ఇక శివుడి పైన నీళ్లు పడుతూనే ఉంటాయి, ఇక ఆగవు. అది సంతతధార అభిషేకాలు జరుగుతాయి, రుద్రాభిషేకాలు జరుగుతాయి, మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాలు జరుగుతాయి. అలాగే రుద్ర హోమం జరుగుతుంది. అలాగే shivarathri నాడు అర్ధరాత్రి లింగోద్భవ కాలం అని చెప్పాను కదా, అక్కడ శివుడికి 11 రుద్రాలతో 11 సార్లు అభిషేకం జరుగుతుంది. తర్వాత shivarathri నాడు రాత్రి 8:30 గంటలకు స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. అంటే shivarathri కి ముందు రోజు స్వామి కళ్యాణం జరిగి అక్కడి నుంచి shivarathri నాడు ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పలకరించడానికి వెళతాడనమాట. అంటే మీరంతా బాగున్నారా, నేను వస్తున్నాను మీ ఇంట్లోకి అని ఆయన రథం ఎక్కి అర్ధనారీశ్వర స్వరూపంలో శివుడు చక్కగా అందరి ఇళ్ల ముందుకు వెళ్ళి ఊరేగింపుగా వచ్చి ఆశీర్వచనం చేస్తాడు. ఊరేగింపు అంటే రథోత్సవం అంటే అందరి ఇంటి దగ్గరికి వచ్చి మీరు బాగున్నారా అని ఈశ్వరుడు కానీ వెంకటేశ్వరుడు కానీ ఆ రథోత్సవం అంటే అర్థం ఏమిటి అంటే భగవంతుడే మన ఇంటికి వస్తున్నాడు అని అర్థం. అలా ఊరేగింపు కార్యక్రమం కూడా shivarathri నాడు జరుగుతుంది. కాబట్టి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ప్రతి శివాలయం కూడా అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఆలయాలు శివాలయాలు అని చెప్తూ ఉన్నారు.
చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు. సో ఇదండి వాటి ప్రత్యేకమైన ఆలయం. మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామెన్ సతీష్ తో సంతోషి.